Hello guys, welcome to Share Your Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల బ్యాంక్ ఖాతాలో మరో మూడు పథకాలు అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఆ మూడు పథకాలు అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, పూర్తి చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మరో మూడు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. అదే రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఈ మూడు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది, తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వీటిని ఈ మూడు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తామనేసి. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా ఈ మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు జమ చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ మూడు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై. కాబట్టి ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్నారు బ్యాంకుల దగ్గర నుంచి ఒక తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ చేశారు కొంతమందికి. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతులకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు ఇంటింటికి. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతులకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వారైతే అధికారులు అయితే ఇంటింటికి సర్వే చేసి లిస్టులో పేరు రాసుకున్నారు. ఏ రైతుకైతే అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వారైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. మొత్తం అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. గతంలో కొంతమంది రైతులకైతే పాస్బుక్ లో తప్పులు అయితే ఉన్నాయనేసి ఆధార్ కార్డు లింక్ కాలేదనేసి రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే, అలాగే రెండు లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా రైతు మాఫీ చేస్తామనేసి గతంలో కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. కాబట్టి దానికి సంబంధించి కూడా రైతు మాఫీ చేయబోతుంది. దానికి సంబంధించిన విధి విధానాలు కూడా ఖరారు చేసి త్వరలో దానికి సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేస్తారంట. రెండు లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా ప్రస్తుతానికి అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే రేపటి నుంచి రైతు మాఫీ చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని రైతు భరోసా పథకం కింద ఎకరానికి పదహైదు వేలు చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు సంవత్సరానికి. అలానే మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి పదహైదు వేలు కాస్త పన్నెండు వేలు చేసి తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. అంటే యాసంగికి సంబంధించిన ఆరు వేలు, వర్షాకాలం సంబంధించిన ఆరు వేలు అయితే పెట్టుబడి సాయంగా రైతులకైతే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు రైతు భరోసా పథకంలో భాగంగా. మొత్తానికి అయితే కొంతమంది యాసంగికి సంబంధించిన డబ్బులు జమ అయితే కొంతమంది వర్షాకాలం సంబంధించి డబ్బులు జమ అయ్యాయి రైతు భరోసా పథకం కింద. కాబట్టి ఎవరికైతే యాసంగికి సంబంధించింది కానీ వర్షాకాలం సంబంధించి కానీ రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయం డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు జమ చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. మొత్తం అయితే సో అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వేలు పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికి అయితే ఒక ఎకరా నుంచి పదహైదు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇటు యాసంగికి సంబంధించింది కానీ ఇటు వర్షాకాలం సంబంధించింది కానీ ఏ రైతుకైతే పెట్టుబడి సాయం డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి డబ్బులు జమ చేయబోతున్నారు. ఈ పథకం వచ్చేసి రైతులకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. మొత్తానికి అయితే రేపటి నుంచి రైతు భరోసా పథకంలో భాగంగా ఒక ఎకరా నుంచి పదహైదు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక సువా అని చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని వ్యవసాయ కూలీలకు కూడా పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. సంవత్సరం పన్నెండు వేల చొప్పున తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు. కాబట్టి ఇప్పటికైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో భాగంగా వ్యవసాయ కూలీలకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. కాబట్టి రైతు కూలీలకు సంబంధించింది కూడా దరఖాస్తు పూర్తయిపోయాయి కాబట్టి అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న వ్యవసాయ కూలీలకైతే ఎకరానికి ఆరు వేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. మొత్తం అయితే ఈ అని చెప్పొచ్చు. ఈ పథకమే వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసాగా రాష్ట్ర ప్రభుత్వం అయితే పథకం పేరు పెట్టి మనకైతే వ్యవసాయ కూలీలకైతే డబ్బులు విడుదల చేయబోతుంది. కాబట్టి మనకైతే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న వ్యవసాయ కూలీలకైతే రేపటి నుంచి ఎకరానికి ఆరు వేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. మొత్తం అయితే రేపటి నుంచి రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ మూడు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.